గారి నాయకత్వం.
హలో అండి, మనం ప్రస్తుతానికి NEREDUCHARLA MUNCIPALITY మూడో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి అప్పిరెడ్డి గారు మనతో ఉన్నారు. దొండపాటి అప్పిరెడ్డి గారు మనతో ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు ఇక్కడ వీళ్ళు అధికారంలో ఉండి మున్సిపాలిటీని ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరో వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు కోట్ల రూపాయలు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేసామని చెప్పేసి చెప్తున్నారు. మరి దానికి దీనికి ఏ విధంగా ఎలాంటి భిన్నాలు ఉన్నాయో చూసి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి అని మీరు అంటున్నారు, ఇప్పుడున్న పార్టీలు కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసామంటున్నారు సార్, ఎట్లా నడుస్తుంది ఇక్కడ రాజకీయం?
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క మూడు పదకొండు వార్డులో ఉన్న ప్రతి సీసీ రోడ్డు కూడా ఈ మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేసినవే. ఆ తర్వాత వారు ఏదైతే చెప్తున్నారో ఈ ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా కేసీఆర్ గారు ఇక్కడికి పర్యటనకు వచ్చినప్పుడు ఈ యొక్క కేసీఆర్ సైదిరెడ్డి గారిని గెలిచిన సందర్భంగా వారు ఇచ్చి ఇచ్చిన ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. కాంగ్రెస్ పార్టీ అనేది వారు చెప్పే అబద్ధాలకు మరి ప్రజలు మోసపోరు, ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటారు. ప్రతి ఒక్క ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆటో నగర్ ఏర్పాటు, తర్వాత ఇక్కడ ముస్లింలకు మినీ ఫంక్షన్ హాల్, ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ వైకుంఠధామాలు, తర్వాత ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి మాత్రమే అని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, ఇక్కడ అధికార పార్టీ ఆరు గ్యారంటీలే మమ్మల్ని గెలిపిస్తే ప్రతి ఇంటికి సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు సార్, మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు ఉన్నప్పుడు?
కేసీఆర్ గారు అనేక కార్యక్రమాలను చేపట్టారు. మరి వీరు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలలో కేవలం ఒకే ఒక హామీ వారు ఇచ్చింది, కేవలం మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టారు. అది దానికి మరి ఏదైతే ఉచిత బస్సు బస్సు ప్రవేశపెట్టినా చెప్పుకుంటున్నారో వెంటనే ఛార్జీలు పెంచి మరి అది వారి యొక్క భర్తలపై రుద్దడం జరిగింది. భార్యలకు ఫ్రీగా ఇచ్చి భర్తలకు పై రుద్దడం జరిగింది. కాబట్టి అది కూడా మరి వారు ఇచ్చిన హామీని తొంగలో తొక్కినట్టే అని భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇచ్చిన రైతు బంధు ఇప్పటికే మూడు సార్లు ఎగరడం జరిగింది. ఇస్తానన్న తులం బంగారం ఎటుపోయిందో మరి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అలాగే ఇప్పటికే మోసం చేసిన అన్ని రకాలుగా మోసం చేసి మళ్ళీ ఒకసారి ఎన్నికల ముందు మాత్రమే వాళ్ళు అవపడతా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలకు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నేడుజర్ల ప్రజలు అంత అమాయకులు కారు, వారు అనుకున్నట్టు అమాయక ప్రజలు గారు. ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీని పన్నె పది నుంచి పన్నెండు వార్డులు రాబోతా ఉన్నాయి. వారు చేయించిన సర్వేలను ఈ విషయం తేటతెల్లమైంది. దానికే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి నేడుజర్లపై ఇప్పటికే నాలుగు సార్లు వచ్చిపోవడం జరిగింది. మరి ఒక చిన్న మున్సిపాలిటీలో రా జరిగే ఎన్నికల్లో ఒక మంత్రి మంత్రి గారి మరి పద్మావతి గారు కూడా ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారంటే మీరు ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు అని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, ఇక్కడ మీరున్నప్పుడు మిగిలిచిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అంతా అట్లనే ఉంది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాతనే డెవలప్ చేస్తామని అంటున్నారు, మీరు ఎందుకు చేయలేకపోయారు చిన్న చిన్న విషయాలు కూడా?
ఇరవై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మేము ప్రవేశపెట్టినవే, మేము మంజూరు చేసినవే అనేది మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. మరి ఆ ఫండ్స్ని తర్వాత కాలంలో కొంత మిగిలిపోయిన పనులు మాత్రమే వాళ్ళు చేస్తూ ఉన్నారు తప్ప వాళ్ళు ఒక్క రూపాయి కూడా నేరేడుచర్ల మున్సిపాలిటీకి ఇవ్వలేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, అంటే ఈ వార్డులలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. వీధి కుక్కలు కానీ, తర్వాత బెల్ట్ షాపుల వ్యవస్థ, ఇవి చాలా ఉన్నాయి. ఈ అన్నింటిని మీరు ప్రతిపక్ష హోదాలో ఉంటున్నారు, ఎట్లా వీటిని సాల్వ్ చేస్తారు సార్?
గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు నలభై ఏళ్ళ పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, కాంగ్రెస్ సర్పంచ్లే ఉన్నారు. ఏ ఒక్క రోడ్లో కూడా ఇంత చెంచడు మట్టి పోసిన సందర్భం లేదు, ఒక సీసీ రోడ్డు చేసిన సందర్భం లేదు. ఈ పదేళ్ల కాల టీఆర్ఎస్ పాలన మాత్రమే మీరున్న సీసీ రోడ్డుతో సహా అన్ని సీసీ రోడ్లు కూడా మా ఆధ్వర్యంలో పోసినవని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. మరి వీధి కుక్కలను టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీధి కుక్కలతో తొలగింపుకు చర్యలు చేపట్టాం. మరి ఈ గత ఈ యొక్క రెండున్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం వల్ల ప్రజలకు ఈ దుస్థితి ఏర్పడిందని తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీ నియోజకవర్గానికి లీడరే లేడు బీఆర్ఎస్కు, అక్కడ ఎవరు చూసుకునే వాళ్ళే లేరు, ఆ పార్టీకి ఓటేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇప్పుడున్న అధికార పార్టీ చెప్పుకుంటున్నారు సార్. మీ లీడర్ ఎవరు? మీకు అసలు ఎందుకు లీడర్ లేని పరిస్థితి ఎందుకు వచ్చింది?
మా టీఆర్ఎస్ ప్రతి కార్యకర్త ఒక నాయకుడే. మాకు మాకు మేము దిశానిర్దేశం చేసుకుంటా ఉన్నాం. గుం గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఒంటిద్దు నరసింహారెడ్డి గారు సమన్వయకర్తగా ఉన్నారు. మేము ఎవరికి భయపడే వాళ్ళం కాదు. ఈ యొక్క టీ కాంగ్రెస్ నాయకులు ఎంతోమంది మీద కేసులు పెడతా ఉన్నారు. నాపై కూడా కేసులు పెట్టడం జరిగింది. ఈ కేసులకు భయపడే వ్యక్తులం కాదు మేము. మేమంతా సంఘటితంగా ఉంటాం. ఇక్కడ ఉన్న నాయకులము కార్యకర్తలం అంతా కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు ఇంకెవరైనా సరే వారిని ధీటుగా ఎదుర్కొంటాం. మాకు అందరి అన్నదండలు ఉన్నాయి. కేటీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు మాకు వెన్నంటే ఉన్నారు. ఎప్పుడు పిలిచినా సరే రావడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అనేక సందర్భాలలో నాపై కేసులు పెట్టినప్పుడు కూడా వారు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఎవరికి భయపడేది లేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి ఇప్పుడున్న మంత్రికి తేడా ఏంటి? అప్పటి రాజకీయాలు ఇప్పటి రాజకీయాలకి ఎట్లా ఉన్నాయి సార్?
జగదీష్ రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజలతో మమేకమయ్యే మనిషి. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఓట్లప్పుడు మాత్రమే వచ్చే మనిషి. ఓట్లప్పుడు వస్తాడు, మళ్ళీ ఐదేళ్ళకు ఒకసారి కనిపించే మంత్రి. మరి వారికి వీరికి పోలిక లేదు, పోల్చడం కూడా కరెక్ట్ కాదని నేను భావిస్తా ఉన్నా.
ఓకే సార్, ఇక్కడున్న వార్డు ప్రజలందరూ కూడా అప్పిరెడ్డికి ఓటు ఎందుకు వేయాలి, ఏం చెప్తారు?
అప్పిరెడ్డికి ఓటు ఎందుకు వేయాలంటే రాజకీయాలకు రాకముందు నేను నేరేడుచర్లలో చేసిన సేవా కార్యక్రమాలు, ఉదాహరణకు కొన్ని కొన్ని కార్యక్రమాలు మాత్రమే తెలియజేస్తాను నేను. మరి శాంతినగర్ పాఠశాలలో అంటే నేను ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు చాలు నేను ఓటేయడానికి. మరి అక్కడ పాఠశాలకు భవనం భవనానికి స్థలం లేని సందర్భంలో నేను స్థలానికి ఇచ్చాను. తర్వాత అనేక మందికి పేద విద్యార్థులకు సహాయం చేశాను. ప్రతి నేను పాఠశాలలో పనిచేస్తున్నప్పుడు ఆటో దూర ప్రాంత విద్యార్థులకు ఆటో సౌకర్యం నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి మరి వారందరికీ సేవ చేశాను. ఆ తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత కరోనా సమయంలో మరి ప్రతి ఇంటికి కూడా నేను ఈ కూరగాయలు, నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. తర్వాత కరోనా బారిన పడిన వారిని హాస్పిటల్లో చేర్చి వారికి చికిత్స చేయించడం జరిగింది. తర్వాత అంతిమ సంస్కారాల్లో కూడా కుటుంబ సభ్యులు సైతం మరి భయపడుతున్న సందర్భంలో ఎవరైనా దురదృష్టవశాత్తు మరణిస్తే వారిని దగ్గరుండి వారి దహన సంస్కారాలు కూడా పూర్తి చేయడం జరిగింది. అలా అనేక మందికి అనేక మంది పేద విద్యార్థులకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు, హిందువులకు అన్ని అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించి మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాం.
ఓకే సార్, ఇక్కడ నిరుద్యోగులకి జాబు మేళాల ద్వారా ఎంతోమందికి ఉద్యోగాలు ఉద్యోగాలు కల్పించడం అని అంటున్నారు సార్. మీరు గెలిస్తే నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు సార్?
నేను రాజకీయాలకు రాకముందే జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జాబ్ మేళా అని చెప్పేసి అంగు ఆర్భాటం చేసి మూడు రోజులు ఉన్న జాబ్ మేళాని ఒక గంటలో ముగించి ఎవరికి ఉద్యోగాలు ఒక్క ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇచ్చినట్టు మరి మనం చూడలేదు. మరి మేము ఈ కార్యక్రమాలన్నీ రాజకీయాలకు రాకముందే చేసాం కాబట్టి మరి ప్రజల మనసుల్లో మేము నిల నిలబడి ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ వారికి కూడా తెలుసు. వారు ఒక్కటే అంటున్నారు, వార్డులు బీఆర్ఎస్కే వస్తాయి కానీ మాకు ఎక్స్ ఆఫీషియల్ సభ్యులు ఉన్నారని ప్రచారం చేసుకుంటున్నారు. వారు ఓటమిని వారే ఒప్పుకున్నారు. మరొకసారి ప్రజలకు తెలియజేసేదంటే బీఆర్ఎస్కు పార్టీ కూడా ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువే ఉన్నారు. అట్లాంటిది ఏదైనా ఉంటే నాకు మా బీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకోబోతున్నామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
సార్, గ్రామాలలో కానీ వార్డులలో కానీ బెల్ట్ షాపులు అండ్ డ్రగ్స్ అట్లాంటి వాటికి పెంచి పోషించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పుడున్న నాయకులు అంటున్నారు సార్. దీనిపైన మీరు ఎట్లాంటి ఉక్కుపాతం మోపబోతున్నారు?
ఇది శుద్ధ అబద్ధం. మరి ఇక్కడ అంటే అట్లాంటి బెల్ట్ షాపులు అనేది రాష్ట్రం అంతటా ఎక్కడ లేవు ప్రస్తుతం అయితే. మరి మా పార్టీ మా యొక్క బీఆర్ఎస్ పార్టీలో అన్నీ కూడా బెల్ట్ షాపులు అనేవి ఎక్కడ కూడా లేవు అని ప్రకటించడం జరిగింది. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు నడుస్తున్నాయో మరి మీరే గమనించి మీరే యొక్క ఈ సమాచారాన్ని మాకు అందివ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే సార్, మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఓట్లు ఎన్నడు జరుగుతుంది, మీ గుర్తు ఏంటిది, వాళ్ళకి ఏమి హామీ ఇస్తున్నారు సార్ మీరు?
నేను కౌన్సిలర్గా గెలిచిన తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలరే కాదు, chairman అభ్యర్థిని కూడా జగదీష్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఇప్పటికే ప్రకటించారు. మా పార్టీ నాయకులంతా కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని నన్ను chairman అభ్యర్థిగా ప్రకటించారు. మరి నేను chairman అభ్యర్థిగా అయిన తర్వాత మరి ఇక్కడ ప్రధాన సమస్య అయిన డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది. దాన్ని శాశ్వత పరిష్కారం దిశగా మా ఇప్పటికే నేను ప్రణాళిక సిద్ధం చేసుకున్నాను. గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే నేను ప్రయత్నం చేశానో దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఇది ఈ గ్రామ ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా నేను ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చే అంశాలు విద్య, వైద్యం. ఈ యొక్క విద్యార్థుల కోసం నేను ఏదైతే మధ్యలో ఆగిపోయిన గ్రంథాలయ భవనం ఉందో ఉపాధ్యాయులది, ఆ ఆ యొక్క భవనాన్ని పూర్తి చేసి రా రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా స్కూల్స్ మరియు గురుకుల కేజీబీ పాఠశాలకు నిర్వహించే ప్రవేశ పరీక్షల పరీక్షల కొరకు నిర్వహించే కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయదలిచాను. అలాగే యువత ఇక్కడ నేరేడుచర్లకు యువతకు క్రీడా ప్రాంగణం కావాలని కోట్లాడుతూ ఉన్నారు. వారికి కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ chairman అయిన వెంటనే నేను ఇక్కడ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తాను. నేను ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షల కోసం విద్యార్థులు అడిగినప్పుడు వారికి ప్రత్యేకంగా నేను గ్రౌండ్ ఏర్పాటు చేసి వారికి కావాల్సిన వసతులు కల్పించాను. అంతేకాకుండా లక్ష ఇరవై వేల రూపాయలతో నేను ఆ రోజుల్లో కూడా నేను స్టడీ మెటీరియల్ అందివ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారికి నేను ఇదే విధంగా సహాయపడతానని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, మీరు ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు సార్. రేపు చైర్మన్గా గెలిచి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలు సాధ్యమవుతాయి అంటారా?
నేను అమలు కాని ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వలేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చేయగలిగిన ప్రభుత్వం సహకారంతో కొన్ని నా నేను స్వతహాగా చేయాల్సిన మాత్రమే హామీ ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అమలు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. అదే కాకుండా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఇవ్వాలని chairman అభ్యర్థి చెప్పుకుంటున్నారో ఈ గ్రామానికి తన సొంత డబ్బులతో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కానీ నేను ఈ యొక్క నేటిలో ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆలోచించండి. ఈ ఆయన రాజకీయాలకు వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఈ ఈ ఊరికి ఏం చేశాడో ఒక్కసారి చెప్పమని కోరుతా ఉన్నా.
ఓకే సార్, నేరేడుచర్ల ఓటర్లందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఏ ఎన్ని గెలవబోతున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఖచ్చితంగా పది స్థానాలను గెలవబోతా ఉన్నాం. ఇది ఇది మరి వారు చేయించిన సర్వేలో వారికి తెలిసిన సత్యం ఇది. దానికోసమే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే నేరేడుచర్ల గురికి వస్తూ ఉన్నారు. వారికి మరి ఇక్కడ పోతే ఇబ్బంది అనే విషయం అర్థమైంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము పది స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఈ chairman స్థానాన్ని కైవసం చేసుకోబోతా ఉన్నాం. మరి ఈ యొక్క నేరేడుచర్ల పట్టణ ఓటర్లందరికీ ఒక్కటే విజ్ఞప్తి, మరి రాజకీయాలకు ఎందుకు వచ్చాం, అభ్యర్థులు ఎవరు ఎందుకు వచ్చారనేది ఒక్కసారి వాళ్ళు ఆలోచిస్తారు. మరి నేను నాకు ఉపాధ్యాయుని వృత్తిని వదిలిపెట్టి కేవలం సేవ చేయడం కోసం మాత్రం వచ్చాను. అవతల అభ్యర్థిని కూడా వారు పరిశీలిస్తారు. మా నేరేడుచర్ల ఓటర్లు చాలా తెలివైన వారు, వారికి ఎవరు ఏంటో తెలుసు, మరి నేనేంటో అవతల అభ్యర్థులు ఏంటో తెలుసు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటారు. అదిగాక కేసీఆర్ గారు అమలు చేసిన పథకాలు రాని కుటుంబం అంటూ ఎక్కడ ఎక్కడా ఉండదు. మరి అవన్నీ గుర్తుపెట్టుకొని మరి ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ వెంట ఉంటానని తెలియజేస్తా ఉన్నాను.
ఎప్పుడున్నాయి సార్ ఎలక్షన్?
ఈ నెల పదకొండున జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను నేరేడుచర్ల ఓటర్లు గెలిపించబోతున్నారు అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
సార్, ప్రతి వార్డు బీఆర్ఎస్ వాళ్ళకి అందరికీ ఒకటే గుర్తుంటుందా, గ్రామ పంచాయతీలు ఉన్నట్టు ఉంటుందా? అది కన్ఫ్యూజ్లో ఉన్నారు సార్, అదొకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇక్కడ ఇది పార్టీ బేస్డ్ ఎలక్షన్ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గుర్తు కారు గుర్తు. అన్ని వార్డులలో బీఆర్ఎస్ పద్నాలుగు వార్డుల్లో పోటీ చేస్తూ ఉన్నది. మరి ప్రతి వార్డులో కూడా ఖచ్చితంగా కారు గుర్తు గుర్తు ఉంటుంది, వేరే గుర్తులు అంటూ ఏమి ఉండవు.
Okay right, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Telangana, జై తెలంగాణ. గెలిపించండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను, గెలిపించండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.